ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను ఆకస్మిక ధనప్రాప్తి కోసం, అలాగే షేర్ మార్కెట్లో లాభాలు రావాలి, వ్యాపారంలో లాభాలు రావాలి, లాటరీలో లాభాలు రావాలి, ప్యాకాట్లు, బెట్టింగ్స్లు వీటంటి వాటిలో లాభాలు రావాలి, అలాగే కొంతమంది రాజకీయ నాయకులు జనాకర్షణ కలగాలి, అలాగే వ్యాపార ఆకర్షణ కలగాలని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం పక్షితంత్రం నుంచి ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల మనకి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే వశీకరణం అంటే మనం సర్వజనుల్ని, వ్యాపారం అంటే అందరితో అందరినీ కూడా మనం అనుకూలంగా మలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఇది పక్షితంత్రం నుంచి తీసుకున్న ఉపాయం. మీరు ఎవరైనా సరే, ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు, విధి విధానాన్ని చెప్తాను. మిత్రులారా, ఇలాంటి వాటి మీద నమ్మకం ఉంటేనే చూడండి, లేదంటే మూఢనమ్మకాలు అనుకునేవారు వీటిని చూడమాకండి. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇవి మన పూర్వీకులు తంత్రాల్లోనూ, మంత్రాల్లోనూ, మంత్రశాస్త్రంలో, అలాగే ఆయుర్వేదంలోనూ, జ్యోతిశాస్త్రంలో చాలా ఉపాయాలు చెప్పడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, చేయటం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్స్ లేకుండా ఉండే ఉపాయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ పరాదేవత మీ అందరికీ కూడా ఎల్లవేళలా మీతో ఉండి మిమ్మల్ని కాపాడుతూ మీ మనోవాంఛ నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి నచ్చితేనే. ఇప్పుడు మనం ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది కాకి ఈక. మన గ్రామీణ ప్రాంతాల్లో కానీ సిటీల్లో కానీ ఎక్కడైనా కాకులు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి పార్కుల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి, మన ఇంటి దగ్గర కూడా కనిపిస్తూ ఉంటాయి. వాటికి మేత కోసం వస్తూ ఉంటాయి, అవి కొట్టుకుంటూ ఉంటాయి. అప్పుడు ఈకలు రాలి పడుతూ ఉంటాయి. బలవంతంగా ఏ కాకి ఈకని కూడా ఈ ఉపాయానికి వాడకూడదు. రాలిపడిన ఈకను మాత్రమే వాడాలి. ఈ ఉపాయం చేయటం అంటే సహజంగా లాభాలు మనం ఎక్కువగా ఆశిస్తాం. ఇది పక్షితంత్రంలో ఒక అద్భుతమైన శక్తులు పక్షులకి, వాటి ఈకలకి, వాటి గోళ్ళకి కూడా ఉందని శాస్త్రం చెప్తూ ఉంటుంది. సహజంగా మరణించింది కానీ తనకు తానుగా రాలిపడింది అయితే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. బలవంతంగా తీసుకుంటే ఎలాంటి ఫలితం రాదు. ఈ ఉపాయం చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి, రాజకీయంలో ఉన్నవారికి ఆకర్షణ, అలాగే జనాల్లో కూడా కొంతమంది నెగిటివ్ ఇంపాక్ట్స్తో బాధపడుతూ ఉంటారు, వారికి రక్షణ కలుగుతుంది. లాటరీల్లో లాభాలు వస్తాయి. కొంతమంది పేకాడుతూ ఉంటారు, ఆన్లైన్ ఆడుతూ ఉంటారు, బెట్టింగ్ వేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఉపాయం పనిచేస్తుంది. నేను వేరే కనుక్కోమాకండి, దానికి ఉన్న విషయాన్ని పూర్తిగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఈ ఉపాయం శనివారం రోజు చేయాలి. శనివారం రోజున మీరు ఒక కాకి ఈకని సంపాదించుకోండి. ఈ కాకి ఈకని మీరు తీసుకున్నప్పుడు, కింద పడ్డప్పుడు దొరికినప్పుడు ఎడమ చేయి వాడండి, కుడి చేతితో కాకుండా ఎడమ చేయి వాడండి. ఈ కాకి ఈకని తెచ్చుకున్న తర్వాత మీరు ఈ ఈకని చక్కగా తీసినప్పుడు ఎడమ చేతితో పట్టుకున్నాం కదా, తర్వాత ఇంటికి తెచ్చిన తర్వాత రాత్రి సమయంలో ఈ కాకి ఈకని ఒక ఒత్తి, ఇలాంటి ఒత్తి చేయండి. నేను చూపిస్తాను. చిన్న ఈకని పర్వాలేదు, ఇదిగోండి చిన్న ఈక చూపిస్తున్నాను. దీనికి కొంచెం ఆవు నెయ్యిని రాయండి ఈకకి, ఇలా ఆవు నెయ్యి రాయండి. అలాగే ఈ ఒత్తిని ఈ ఒత్తిని కూడా కలపండి. ఇది మట్టి ప్రమిదిలో మీరు ఆవు నెయ్యితోనే చేయాలి, కేదనైతే చేయకూడదు. ఒరిజినల్ దేశీ ఆవు అయితే చాలా చాలా ఉత్తమం, ఎందుకంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఒత్తిని దీంతో కలపండి, ఎందుకంటే మంట రావడం కోసం. చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఈ ఒత్తిని కలిపి పెట్టండి, ఈ ఈకకి చుట్టి పెట్టండి. ఎందుకంటే దీన్ని మనం ఇప్పుడు వెలిగించాలి, దీని నుంచి మనం మసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఈ ఒత్తి చెట్టుకున్న, అంటే దీనికి ఓన్లీ శనివారం పూట సాయంత్రం పూట చేయాలి. ఇది మిగతా టైంలో చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. సాయంత్రం అంటే ఆరు దాటిన దగ్గర నుంచి మీకు పన్నెండు గంటల ప్రాంతంలో ఎప్పుడైనా చేయవచ్చు, నైట్ పన్నెండు గంటల మధ్యలో. ఇది ఆవు నెయ్యితోనే చేయాలి. మీరు వేరే విధంగా చేస్తే ఎలాంటి ఫలితము రాదు. మట్టి ప్రమిదలో చేయాలి. ఎందుకంటే మీకు లాటరీ టికెట్ కొనడానికి కానీ, అలాగే వ్యాపారంలో కానీ, బెట్టింగ్ లాంటివి కానీ కలిసి రావాలంటే ఈ కాటుకు తయారు చేసుకోవాలి. ఇప్పుడు కాటుకు ఎలా పట్టుకోవాలో చెప్తా మీకు. నేను వెలిగించాను. ఇప్పుడు ఇలాంటి కటోరీ కానీ గిన్నె కానీ తీసుకోండి. తీసుకొని దీన్ని మీరు ఇలా తిరగేసి పెట్టినా పర్వాలేదు, పట్టుకోవడానికి కొంచెం కొంచెం ఎమ్మటి చూపిస్తాను నేను. ఈ మసి మనం ఏక కాలుతున్నప్పుడు మనకి కొంచెం ఇదిగా అనిపించవచ్చు, అండ్ వాసన కూడా వస్తుంది. దీనివల్ల ఏదో ప్రమాదం ఉందనుకున్నప్పుడు చేయమాకండి. ఎవరన్నా ఏదన్నా అనుకుంటారనుకున్నప్పుడు మాత్రం చేయమాకండి. ఏమి మీకు ఎలాంటి అనుమానం లేనప్పుడు మాత్రమే ఇలా చేసుకోండి. ఎందుకంటే ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆకర్షణకి, ధనాకర్షణకి, లాటరీలకు కూడా ఈ ఉపాయం పనిచేస్తుంది. ఇది మసి పట్టుకోవాలి. ఇలా మీరు ప్లేట్ మీదైనా పట్టుకోవచ్చు, స్టీల్ దాని మీదైనా పట్టుకోవచ్చు, కాపర్ దాని మీదైనా పట్టుకోవచ్చు, పంచలోహాలైనా పట్టుకోవచ్చు. చూడండి, మీకు నేను చూపిస్తున్నాను. ఈ మసి పట్టుకోవాలి. ఇలా మసి పట్టుకుంటే మీకు దీపం పెట్టిన తర్వాత కాస్త మసి వస్తుంది.
దీనికి ఏ ఎటువంటి నూనె వాడకూడదు. ఆ ఎన్ని మీరు ఎన్ని ఈకలైనా తెచ్చుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఇలాంటి కొంచెం పెద్దది పెట్టుకోండి, ఎందుకంటే లేకపోతే సపోర్టింగ్ తిరగవేసి పెట్టుకోవచ్చు. ఇలా పట్టుకున్నప్పుడు లిటిల్ బిట్ కనిపిస్తుంది చూడండి, మసి కనిపిస్తుంది చూడండి, ఇలా మసి కనిపిస్తుంది. ఇది మ్యాక్సిమం ఈ దీపం అయిపోయే వరకు కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ దీపం ఆరి కొండెక్కిన తర్వాత నేను మీకు చిన్న ఆకు మాత్రం చూపించాను, ఎందుకంటే ఇది కాలుతుంది కాబట్టి, వేడెక్కి కొంచెం స్టీల్ కడోరీ కాబట్టి, గిన్నె కాబట్టి కొంచెం కాలుతుంది. దీనికి ఇతడిదైనా కాపర్దైనా పెట్టుకోవచ్చు, పెద్ద ప్లేట్ అయినా ఇలా తిరిగేసి కూడా పెట్టుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత మనం దీని మీద ఇక్కడ మసి కనిపిస్తుంది చూడండి, కొంచెం లైట్గా లిటిల్ బిట్. ఈ మసిని మనం ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఇలా బాగా ఎక్కువ పడుతుంది, చాలా ఎక్కువ పడుతుంది. ఈ లోపల ఉన్న ఆవు నెయ్యి ఈ చక్కగా ఈ వెంట్రుక, చిన్న వెంట్రుక కాబట్టి మీకు చూపించడానికి వీడియో లెంత్ కాకుండా ఉండడానికి చూపిస్తున్నాను. ఇలాంటి పెద్ద పెద్ద పెట్టారనుకోండి చాలా ఎక్కువ వస్తుంది. ఎన్ని ఏకలు దొరికినా తెచ్చుకోండి. ఈ ఉపాయాన్ని శనివారం నాడు మాత్రమే చేయాలి, శనివారం సాయంత్రం మాత్రమే చేయాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇలా మసి పట్టుకున్నాం. ఈ మసిని మనం ఎలా వాడుకోవాలో చెప్తాను. దీన్ని కాటుక అంటారు. అంజనాలకు కూడా ఎలాగ పడుతూ ఉంటారు. రకరకాల విషయాలను ముందు ముందు చెప్తాను, ఎందుకంటే ఇలాంటి ప్రయోగాలు మీకు చెప్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకేంటంటే అనుమానాలు వస్తూ ఉంటాయి. విధి విధానంగా చేయకపోతే ఈ విధానాలు అసలు పనికిరావు, అంటే పని చెయ్యవు. మనం ఏదో ఆదుర్తానో మనసులో ఏదో ఒక రకమైన ఆలోచనతో చేసినా కానీ పనికిరావు. సంకల్పం అంటే మనకి ఏది కావాలో ముందు మన మనసులో అది బలంగా ఉండాలి. ఇప్పుడు ఈ కాటుకు పట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే మీరు ఈ ఎక్కడికన్నా మీరు లాటరీ టికెట్ కొనడానికి, లేకపోతే బెట్టింగ్ లాంటివి షేర్ మార్కెట్లో కొనడానికి వెళ్తున్నారు, ముందు దానికి ముందు ఏం చేయాలంటే ఈ కాటుకని ఇలా మీ ఉంగరపు వేలుతో తీసుకుని మీ కంటికి మనం కాటుక పెట్టుకుంటారు కదా, అలా కొంచెం పెట్టుకోండి, లోపలికల్లా బయటకల్లా పెట్టుకోండి. పెట్టుకొని ఒక బ్లాక్ కలర్ దుప్పటి కానీ టవల్ కానీ కంబల్ లాంటిది ఏదైనా ఉంటే మీ పైన అలా వేసుకోండి, నెత్తిపైన వేసుకోండి. వేసుకొని ముసుగు వేసుకోండి. ముసుగు వేసుకొని ఒక్క నిమిషం మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఒక్క నిమిషం మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మీరు షేర్ మార్కెట్లో పెట్టి పెడుతున్నారా, లాటరీ టికెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటున్నారా, బెట్టింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ అనుకుంటున్నారా, మట్కా అనుకుంటున్నారా, ఏదైనా అనుకోండి. దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అనుకొని ఆ తర్వాత ఆ తర్వాత ఒక మంత్రం అనుకోండి. ఓం శం శనిశ్చరాయ నమః. ఇది శనిదేవుడి మంత్రం. ఈ మంత్రాన్ని మీరు మనసులో ఒక్క నిమిషం సేపు కళ్ళు మూసుకొని దుప్పటలా ముసుగేసుకొని, టవల్ కానీ దుప్పటి కానీ కంబలు కానీ ముసుగేసుకొని మనసులో ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని ఒక నిమిషం అనుకోండి.
అనుకున్న తర్వాత మీ కళ్ళు మూసుకుని అనుకోండి, కళ్ళు తెరిచి కాదు, కళ్ళు మూసుకుని అనుకోండి, మీ మనసులో ఒక నెంబర్ కనిపిస్తుంది. మీరు ఏం చెయ్యాలని మీరు అడుగుతున్నారు కదా, షేర్ మార్కెట్లో ఏది కొనుక్కోవాలి, టక్మని మీ మనసుకు స్మరణ వస్తుంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రయోగాన్ని మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని ముందు మాత్రమే చెయ్యాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే పనిచేయదు. మీరు లాటరీ టికెట్ కొనాలనుకుంటున్నారు, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, మట్కాడాలనుకుంటున్నారు, పేకాడాలనుకుంటున్నారు, బెట్టింగ్ ఆడ బెట్టింగ్ చేయాలనుకుంటున్నారు. ఇతర దేశాల వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. అక్కడ అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే చేసేది ఏమీ లేదనుకోండి. చెప్తున్నాను, ఇది కాటుకు పట్టుకొని ఆ కాటుకును అప్పుడు పెట్టుకొని, కాటుకుని పెట్టుకొని మీరు దాచుకోవచ్చు. చక్కగా ఒక డబ్బాలో పెట్టుకుని దాచుకోవచ్చు కాటుకుని. అది చాలా వస్తుందన్నమాట. చక్కగా చేసుకుంటే పెద్ద పెద్ద ఈగతో చాలా బాగా వస్తుంది. ఇది ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు మండుతుంది. చల్లబడిన తర్వాత చక్కగా తీసుకొని డబ్బాలో పెట్టుకోండి. ఇది మీరు చేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే మీరు టిక్కెట్ కొనాలనుకున్నప్పుడు లేదా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకున్నప్పుడు మీరు ఈ విధంగా చేయొచ్చు. ఈ కాటికి పెట్టుకుని కంబలి కప్పుకొని ఇష్టదైవాన్ని తలుచుకొని ముందు తర్వాత ఒక్క నిమిషం సేపు సం శనిశ్చరాయ నమః అనుకుని మీరు మీరు ఏదైతే అంటున్నారో ఆ నెంబర్ కానీ ఆ షేర్ కానీ మీకు కనిపిస్తుంది. ఇది చేయవచ్చు. ఇది పక్షితంత్రంలో అంజనం టైపులో పనిచేసేది, కాటుకతో పెట్టుకుంటే పనిచేసేది. ఇది వందకు వంద పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. కానీ విధి విధానంగా చెయ్యాలి. చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. టైం అటు ఇటు అయినా, పదార్థం చేంజ్ అయినా, చేసే క్రియలో తేడా ఉన్నా ఫలితం రాదు. అలాగే ఇప్పుడు మనం వ్యాపారస్తుల గురించి చెప్పుకుందాం. వ్యాపారస్తులు జనాకర్షణ కలగాలి. జనాకర్షణ కలగాలంటే వ్యాపారస్తులకి ఏం చేయాలి? మీరు ఈ కాటుకు పట్టుకున్నారు కదా, శనివారం నాడు తీసుకున్నారు. మీరు షాపుకు వెళ్ళే ముందు మీ కుడికాలు బొటన వేలుకి చిన్న బొట్టులాగా పెట్టుకోండి. ఈ కాటుకుని ఇది కొంచెం కొంచెం కనిపిస్తుంది చూడండి, జస్ట్ ఎందుకంటే బాగా వేడెక్కిందని ఆపేసాను, కనిపిస్తుంది చూడండి, కొంచెం లిటిల్ బిట్గా కనిపిస్తుంది. మీరు దీన్ని కాటుకుని మీ కుడికాలు బొటన వేలికి ఆడవారైనా మగవారైనా బొటన వేలికి పెట్టుకుని వెళ్ళండి. మీకు విచిత్రం ఏంటంటే జనాకర్షణ కలుగుతుంది. జనాలు మీ షాప్కి విపరీతంగా వస్తారు. భయపడేవారు మాత్రం చేయమాకండి. అలాగే మీరు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, జాబ్లో ఫెయిల్ అవుతున్నారు, మీరు ఏం చేయాలి? ఈ కాటుకుని తీసుకొని పక్కన మన శనివారం నాడు సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకొని మీ వెడ మెడ వెనక భాగంలో, అంటే కరెక్ట్గా మీ మెడ వెనక భాగంలో చిన్న బొట్టు పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఇంటర్వ్యూలో కరెక్ట్గా సమాధానం చెప్పగలుగుతారు. భయం లేకుండా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా ఫెయిల్ అవుతున్నారు, మేము చాలా ఫెయిల్ అవుతున్నామండి అనేవారు ఈ ఉపాయం చేసుకోవచ్చు. అలాగే మీరు రాజకీయ నాయకులు, మీరు ఏం చెయ్యాలి? మీరు సభల్లో మీటింగ్ చెప్తూ ఉంటారు, సడన్గా ఒక్కొక్కసారి మాట రాదు, ఒక్కొక్కసారి తప్పు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ బొట్టుని కనుబొమ్మల మధ్యలో పెట్టుకుంటే, ఈ కాటుకని బొట్టుగా పెట్టుకొని మీరు బొట్టుగా పెట్టుకొని మీటింగులకు వెళ్తే జనాలు మీకు ఆకర్షింపబడతారు. కొంతమంది నల్లటి బొట్టు పెట్టుకుంటారు, చాలామంది తెలియదు. రకరకాల బొట్లు ఉంటాయి. కాకి కాకి ఈకకు ఆ శక్తి ఉంది. చాలా గొప్పమైన గొప్ప గొప్ప శక్తులు నేచర్లో ఉన్నాయి. ప్రకృతి మనకి చాలా ఇచ్చింది, మనకి తెలియదు. ఇది అద్భుతంగా పనిచేస్తుంది రాజకీయ నాయకులకి. అలాగే కొంతమంది Motivation స్పీచెస్ ఇస్తుంటారు, జ్యోతిషులు కావచ్చు, లేకపోతే Motivation స్పీచ్ ఇచ్చేవారు కావచ్చు, సమాజంలో పలుకుబడి ఉన్నవారు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వారైనా సరే ఇది చక్కగా బొట్టుగా పెట్టుకోవడం వల్ల, నుదుటి మీద నుదుటిలో బొట్టుగా పెట్టుకోవడం వల్ల మీకు వాగ్దాటి పెరుగుతుంది. అంటే మీరు చక్కగా మాట్లాడగలుగుతారు, జనాకర్షణ పెరుగుతుంది. అలాగే ఇది జనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ప్రేమికులకు పనిచేస్తుందా గురువు గారు అని అడిగేవారు ఉంటారు. ప్రేమికులకి చాలా ఉపాయాలు చెప్పడం జరిగింది, అవి ప్రయత్నం చేయండి. ఈ తంత్ర ఉపాయాలన్నీ కూడా సమయం, పదార్థం, ఆ వస్తువు యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటాయి. ఎలా పడితే అలా చేస్తే పని చేయవు. నెలసరి టైం ఉన్నవారు చేయవద్దు. అలాగే కుటుంబంలో ఎవరికైనా సరే మైలు ఉండంటే మామూలు కుటుంబ సభ్యులు చనిపోయి పదిహేను రోజుల వరకు ఎవరన్నా ఉంటే చేయవద్దు. మీకు కాకి ఈక దొరికినప్పుడు ఎడమ చేత్తో సంగ్రహించండి, చక్కగా దాచుకోండి. కాకి ఈకతో అంతకుముందు కూడా ఉపాయాలు చూడడం జరిగింది. ధనాకర్షణకు కూడా కాకి ఈక ఉపయోగపడుతుంది. అంత శక్తి కాకి ఈకలో ఉంది. పక్షతంత్రంలో ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి, చాలా వీడియోలు చేయడం జరిగింది, మీరు నా వీడియోలో చూడవచ్చు. అలాగే మీరు ఇలాంటివి నమ్మకం ఉంటేనే చేయండి, నమ్మకం లేకపోతే అసలు వీటిని పొరపాటును కూడా టచ్ చేయవద్దు, ఎందుకంటే ఫలితాలు రావు. చాలామంది ఉంటుంటారు ఇవన్నీ పాతకాలం అని. పాతకాలమో కొత్త కాలమో మన పూర్వీకులు చెప్పారు, దాన్ని మనం ప్రయత్నపూర్వకంగా చూడండి. ఎందుకంటే ఇవన్నీ నేను సంగ్రహిస్తూ ఉంటాను, అనుభవపూర్వకంగా చేస్తూ ఉంటాము. మనకి ఫలితాలు వచ్చిన తర్వాత మాత్రమే చెప్తూ ఉంటాం. ఓకే మిత్రులరా, ఎవరైనా సరే ఇది బొట్టుగా పెట్టుకున్నప్పుడు భార్యాభర్తలు గొడవలు అవుతున్నాయండి మాకు అంటే మీరు సరిగా చేయలేదని అర్థం. కలిసి రాలేదండి, మాకు టికెట్ తగలలేదండి అన్నారు అంటే మీ సంకల్పంలో దోషం ఉందని అర్థం. ఇది కరెక్ట్గా చేసేవాళ్ళు కొంతమంది తెలుసుకోండి. తాంత్రికులు, మాంత్రికులు పెద్ద పెద్ద వాళ్ళు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వీడియోలో మీకు ఒక అద్భుతమైన భూత ప్రేత బాధల నుంచి తొలగించుకోవడానికి ఒక తేలికైన ఉపాయం, మీరు చేసుకోగలిగే ఉపాయాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదృష్టం గురించి కూడా చెప్తాను. ఉద్యోగ విషయాలు, భార్యాభర్త సమస్యలు ఇలాంటివన్నీ చాలా వీడియోలు చెప్పాను, నా వీడియోస్లో ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన దాన్ని ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆ మిత్రులారా, ఈ కాటుక పట్టుకునేటప్పుడు ఇలాంటి చిన్న గిన్నెలో తిరిగేసి పెట్టుకోవచ్చు, కానీ దీనికి పక్కన ఏదైనా పెట్టుకోండి, ఎందుకంటే కాటి చక్కగా పడుతుంది. ఓకే మిత్రులారా, ఆవు నెయ్యి మాత్రమే వాడండి, వేరే ఏది వాడినా ఫలితం రాదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.